మెగాస్టార్ చిరంజీవి నటిస్తున్న మెగా వన్ ఫిఫ్టీ సెవెన్ చిత్రం శరవేగంగా షూటింగ్ జరుపుకుంటోంది. అనిల్ రావిపూడి రూపొందిస్తున్న ఈ భారీ చిత్రం ముస్సోరీలో రెండో షెడ్యూల్ పూర్తి చేసుకుంది. హై వోల్టేజ్ యాక్షన్ సన్నివేశాలు చిత్రీకరించారు. సంక్రాంతి రెండు వేల ఇరవై ఆరు లక్ష్యంగా సినిమా సిద్ధమవుతోంది.
మెగాస్టార్ చిరంజీవి హీరోగా దర్శకుడు అనిల్ రావిపూడి రూపొందిస్తున్న మెగా నూట యాభై ఏడవ చిత్రం సినీ అభిమానుల్లో భారీ అంచనాలు రేకెత్తిస్తోంది. సంక్రాంతి రెండు వేల ఇరవై ఆరు విడుదల లక్ష్యంగా ఈ సినిమా షూటింగ్ జోరుగా సాగుతోంది. తాజాగా ముస్సోరిలో రెండో షెడ్యూల్ విజయవంతంగా ముగిసింది. ఈ షెడ్యూల్లో చిరంజీవిపై అద్భుతమైన యాక్షన్ సీక్వెన్స్లను చిత్రీకరించారు. అందాల నటి నయనతార కూడా ఈ షూట్లో భాగమైంది. అనిల్ రావిపూడి తనదైన శైలిలో సినిమాను శరవేగంగా తెరకెక్కిస్తున్నారు. చిరంజీవి సమయాన్ని సమర్థవంతంగా వినియోగిస్తూ షూటింగ్ ను త్వరగా పూర్తి చేసేందుకు సహకరిస్తున్నారు. భీమ్స్ సిసిరోలియో సంగీతం సమకూరుస్తూ ఉండగా సాహు గారపాటి, సుస్మిత కొణిదెల నిర్మాతలుగా వ్యవహరిస్తున్నారు. ఈ భారీ చిత్రం సినీ ప్రియులను అలరించేందుకు సిద్ధమవుతోంది. ఇక త్వరలో మరిన్ని అప్డేట్స్ కోసం అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.
పవన్ కళ్యాణ్ భారీ చిత్రం హరిహర వీరమల్లు విడుదలపై సందిగ్ధత నెలకొంది. ఓటీటీ ఒప్పందంలో ఊహించని మార్పులు చిత్ర బృందాన్ని ఇబ్బందిలోకి నెట్టాయి. సినిమా ఎప్పుడు విడుదలవుతుంది అని అభిమానులు ఆతృతగా ఎదురుచూస్తున్నారు.
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటిస్తున్న ప్రతిష్టాత్మక చిత్రం హరిహర వీరమల్లు రిలీజుపై అనిశ్చితి కొనసాగుతోంది. భారీ బడ్జెట్తో రూపొందుతున్న ఈ సినిమా షూటింగ్ దశలోనే అనేక అడ్డంకులు ఎదుర్కొంది. ఓటీటీ రైట్స్ కోసం ప్రముఖ సంస్థ అమెజాన్ ప్రైమ్ తో ఒప్పందం కుదిరినప్పటికీ విడుదలలో జాప్యం కారణంగా సమస్యలు తలెత్తాయి. మొదట భారీ మొత్తానికి ఒప్పందం జరిగినా ఆ తర్వాత రైట్స్ ధరలో తగ్గింపు చేయాలని ఆ ఓటీటీ సంస్థ ఒత్తిడి చేస్తుందని సమాచారం. ఈ పరిణామాలు నిర్మాతలను ఆందోళనకు గురిచేస్తున్నాయి. జులైలో విడుదల చేయాలన్న ప్రణాళికలు సందిగ్ధంలో పడ్డాయి. చిత్ర బృందం ఈ సవాళ్లను ఎలా అధిగమిస్తుందనేది ఆసక్తికరంగా మారింది. అభిమానులు మాత్రం తమ అగ్ర కథానాయకుడి సినిమా కోసం ఉత్కంఠగా ఎదురుచూస్తున్నారు.
కోలా కళ్ళతో చూసిందమ్మా. తీయా.
Tollywood స్టార్ అనుష్క శెట్టి ఘాటీ సినిమాతో సందడి చేయనుంది. క్రిష్ దర్శకత్వంలో రూపొందుతున్న ఈ చిత్రం నుంచి తొలి సింగిల్ రిలీజ్ డేట్ వచ్చేసింది.
అనుష్క శెట్టి అభిమానులకు పండగలా ఘాటీ సినిమా రానుంది. దర్శకుడు క్రిష్ జాగర్లమూడి రూపొందిస్తున్న ఈ చిత్రం ప్రేక్షకుల్లో భారీ అంచనాలు రేకెత్తిస్తుంది. సైలోరే అనే తొలి సింగిల్ రేపు జూన్ ఇరవై ఒకటిన విడుదల కానుంది. నాగవెల్లి విద్యాసాగర్ సంగీతం సమకూరుస్తూ ఉండగా ఈ పాట ఫోక్ బీట్స్ తో ఆకట్టుకోనుందని అంటున్నారు. విక్రమ్ ప్రభు కీలక పాత్రలో నటిస్తున్న ఈ సినిమాను U V Creations, First Frame Entertainments నిర్మిస్తున్నాయి. జులై పదకొండున గ్రాండ్ రిలీజ్ కు సిద్ధమవుతున్న ఘాటీ ప్రమోషన్స్ జోరందుకున్నాయి. అనుష్క ఫ్యాన్స్ కు ఈ సినిమా స్పెషల్ ట్రీట్ కానుంది.